ఇంకోటి ఏంటంటే ఒక వ్యక్తితోటి ఆ రోజు లెవెన్ ట్వంటీ సిక్స్ నుంచి లెవెన్ ట్వంటీ సిక్స్ నుంచి ట్వెల్వ్ టెన్ దాకా మాట్లాడిండు Praveen brother. Okay, so twelve ten దాకా మాట్లాడినప్పుడు ట్వెల్వ్ ఓ సెవెన్కి రెండు పన్నెండు గంటల ఏడు నిమిషాలకి లిక్కర్ షాప్లో పోయి లిక్కర్ కొన్నాడని పోలీసులు చూపెడుతున్నారు. How that is possible చెప్పండి, ఆలోచించండి. ఓకే, ఏది కరుణాకర్ సుగ్గున అనే దుర్మార్గుడు నేను ఏ మాట మాట్లాడితే నేనే కాదు ఎవరు మాట్లాడినా వక్రీకరించుడు, ప్రతిదాన్ని వక్రీకరిస్తాడు, దాన్ని యాక్సిడెంట్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఎందుకురా పోలీసులు చేయని, నీకెందుకు అంత బాధ అవుతుంది, నీకెందుకు నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అది అది యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయడానికి? అంటే దాని దాని ఫైనల్ రిజల్ట్ నీ దాకా వస్తుంది అని భయపడుతున్నావా? ఆలోచించండి మిత్రులారా. విజయ్ కుమార్, నా ఛాలెంజ్ బ్రో మీకు క్రిస్టల్ బార్లో before his death C C T V footage చూపిస్తే మానేస్తారా ఈ సోది? మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, you are totally losing your credibility for wrong person. Okay Vijay Kumar brother, please share, please share to me as well as in the social media. ఇప్పటి వరకు పోలీసులు రిలీజ్ చేసిన ఒక్క సీసీ ఫుటేజ్లో కూడా ప్రవీణ్ బ్రదర్ ముఖం లేదు. సో ఇప్పుడు నా ముఖం ఇట్లా కనిపిస్తుంది కదా, ప్రవీణ్ బ్రదర్ ముఖం ఇట్లా ఉన్నది, వీడియో చూపెట్టండి, మార్ఫింగ్ ఫోటోలు వద్దు. ఏ సీసీ ఫుటేజ్లో కానీ ఒక వ్యక్తి పన్నెండు గంటలు ట్రావెల్ చేస్తూ ఒక్కసారి కూడా హెల్మెట్ తీయకుండా ఎట్లా ఉంటాడో చెప్పండి నాకు. Common sense, use brain. నాకు కామన్ సెన్స్ అడుగుతున్నావు కదా, please share. Why you want to hide? You already made him drunkard. Road మీద పడిపోతూ పడిపోతూ నాలుగు సార్లు పడ్డాడని చూపెడుతుంది సీసీ ఫుటేజ్ అలా అమాయక ప్రజల్ని నమ్మేస్తుంది. ఇక ఇంకా ఏముంది రాడు దాచిపెట్టడానికి, ఇంకేం పోతా, ఇంకేం పరువు పోవాలి? ఒక తాగుబోతుని చేసి నాలుగు రకాల తాగినోడు మళ్ళీ ఒకటే బ్రాండ్ తాగుతాడు నేను చూసిన కాడికి. ఇన్ని జిన్ను ఇన్ని మిక్స్ చేసి అది కూడా రోడ్డు మీద వాడు ఇంట్లో కూర్చుంటే తాగుతాడు, వాడు తాగితే నైట్ కూడా తాగుతాడు, ఏదైనా బార్లకు పోయి తాగుతాడు. అది కూడా రోడ్డు మీద తాక్కుంటా ఇట్లా వేసుకుంటా ఇట్లా ఒక పెగ్ వేసుకుంటే ఇట్లా పోతుంటే మళ్ళీ ఆడ విజయవాడలో దొరికిండంట, ఏది ఆయనకి కానిస్టేబుల్కి దొరికితే మరి ఎందుకు అరెస్ట్ చేయలేదురా? ఇన్ని సీసీ ఫుటేజ్లో తాగి వచ్చినప్పుడు ఆడ రోడ్డు మీద పడ్డప్పుడు లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ అయినప్పుడు ఇటు పడిపోయిండని ఎస్ఐ తీసుకుపోయినప్పుడు ట్రాఫిక్ ఎస్ఐ ఇన్ని జాలు జరిగితే డ్రంక్ అండ్ డ్రైవ్ కింద ఎందుకు పెట్టలే? ఓనో ఇక్కడ పోతుంటే ఊ ఉఫు ఉఫు ఊదిచ్చి వాడిని అరెస్ట్ చేస్తున్నారు. మరి గిన్నిసార్లు అరెస్ట్ చేస్తే మీ విధిని మీరు ఎందుకు నిర్వర్తించలే? మిమ్మల్ని లోపల వారేయాలి. ఇప్పుడు తాగినోడిని ఎట్లా డ్రైవ్ చేయనిచ్చారు? వేరే వాళ్ళ లైఫ్ కి థ్రెట్ అవుతుంది కదా. బ్రదర్ లైఫ్ పీకితే వీకింది, తాగినోడు తాగినోడు కాబట్టి అతని మీద సింపతి లేదు పీకని. మరి ఈ తాగి నడిపితే వేరే వాళ్ళని గుద్దితే మరి వేరే వాళ్ళ లైఫ్ థ్రెట్ పెట్టే చెత్త నా కొడుకు తాగి నడిపేటోని ఎందుకు అరెస్ట్ చేయాలి? ఈ చెత్త నా కొడుకులు ఇలా తాగిండని సీసీటీవీ మీకు అనిపించాలి? సీసీ ఫుటేజ్ ఎందుకు పెట్టినాం? తాగినోని పట్టుకోవడానికే కదా. మరి దొరకబట్టి పక్కకు పెట్టి ఉఫు ఉఫు ఊదిచ్చేది అక్కడనే ఆపేది ఉండే. అంటే ఎవ్వని శవరాల తామర పూలు పెడుతున్న చెత్త నా కొడుకులు.
ఒక్కసారి కూడా తీయడా హెల్మెట్, మాస్క్? చాలా మంది హెల్మెటే పెట్టుకోరు. కారణం ఏంది? చెమట వస్తుంది, గజ్జి గజ్జి అవుతుంది అని. అట్లాంటిది పన్నెండు గంటలు అంత వేడిలు ఎట్లా పెట్టుకుంటారు రా? మళ్ళీ ఆడు నాకు చెప్తున్నాడు నా క్రెడిబిలిటీ పోతుంది. మీ క్రెడిబిలిటీ పోతున్నది. అడగండి, వాడు పెట్టిండు ఆర్టీ వాడు, ఇది హత్య అనుకుంటున్నారు అని పెట్టిండు మా డిబేట్ జరుగుతుంటే. అందులో more than seventy five percent or eighty eighty percent belong to Christian community, they said we we believe it is హత్య అని. మళ్ళీ విజయ్ కుమార్ వచ్చి నాకు సిగ్గు క్షణం లేకుండా చెప్తా అంటే ఎట్లరా మీతో మీద వచ్చి ఎట్లా పడుతుందిరా? ఇన్ని యాక్సిడెంట్లు చూస్తున్నాం, బండో దగ్గర పడుతుంది, మనిషి దగ్గర పడుతుంది అంటే ఓవన్ దగ్గర సమానం పడవచ్చు అని చెప్తాడు ఆడు కరుణాకర్ సుగ్గున. అట్లా కూడా కావచ్చు, ఎట్లా అవుతుందో చూపెట్టరా అంటే సీన్ రీక్రియేట్ చేయమంటే ఏమంటాడు? సీన్ రీక్రియేట్ అంటే మళ్ళీ పోయి పడరని వాడిని ఆర్టీఓ నాకు చెప్తాడు. సీన్ రీక్రియేట్ అంటే we are trying to analyse how is the possibility, అది ఎట్లా సాధ్యము అని అర్థం సీన్ రీక్రియేట్ అంటే. Is there is there a possibility? No, there is no possibility. పడాలంటే ప్రవీణ్ బ్రదర్ వాడి బండి ఎగిరి ఆయన మీద ఇట్లా పడాలి. It it is not possible. మనిషికి ఉన్న స్పీడ్కి బండికి ఉన్న స్పీడ్కి అది డిఫరెంట్ అవుతుంది. అది ఒక ఆ బండి ఇంకా ఎక్కువ స్పీడ్ ఉంటుంది యాక్సిలరేటర్. మనిషి మనిషి స్పీడ్ ఏంటంటే పడంగానే మనిషి స్పీడ్ సున్నాకు వస్తుంది. ఎందుకంటే మనిషికి యాక్సిలరేటర్ లేదు, మనిషి లోపల పెట్రోల్ లేదు, ఉరుకుతలేదు, మనిషి ఉరుకుతలేడు. ఆ బండి స్పీడ్లో వచ్చినప్పుడు కొంచెం దూరం పడతాడు. కానీ బండికి ఇంకా పెట్రోల్ ఉన్నది, అది యాక్సిలరేటర్ ఉన్నది కాబట్టి అది దూరం పడుతుంది బండి. మనిషి ఈడ పడితే బండి ఇంకో దగ్గర పడుతుంది. ప్లస్ ఆ స్పీడ్లో పడ్డప్పుడు మనిషి కింద ఇట్లా ఒక దగ్గర పడి ఇట్లా జొరకుంటా ఇట్లా జా ఇట్లా ఇట్లా రుద్దు ఏమంటారు దాన్ని జారుకుంటూ పోతాడు. జారుకుంటూ పోయినప్పుడు ఈ బట్టలన్నీ చినిగిపోతాయి, లోపల స్కిన్ అంతా ఇట్లా మొత్తం ఇదవుతుంది. అర్థమైందా? ఇంకా స్పీడ్లో వచ్చి గుద్ది ఇంకా ఇంకా ఏదైనా వచ్చి గుద్దితే బండి మొత్తం తుక్కు తుక్కు అవుతుంది, ఆ శరీరం కూడా ముక్కలు అవుతుంది. కామన్ ఇట్లా ఇట్లా కరెక్ట్గా ఇట్లా పలిగినట్టు ఎట్లుంటుంది కొట్టి గొడ్డలతో కొట్టినట్టుగా ఇట్లా కోసినట్టుగా. పూర్రే హెల్మెట్ పెట్టినాక ఇట్లా లోపల ఎందుకు అవుతుందిరా? ఇట్లా దీనికి దీని కింద దీని మీదకి ఇట్లా హెల్మెట్ పెట్టుకుంటాడు అవునా? పెట్టుకొని ఈ కళ్ళద్దాలు ఈ మాస్క్ ఒక పక్క పెట్టి ఉంటాయా? నేను ఏమడుగుతున్నా, ఓకే నాకు ఏమొద్దు, నాకు ఏ ఎవిడెన్స్ అడగా నేను, ఒక ఫోన్ డేటా అడగా, జీపీఎస్ ఏడికి పోయింది అడగా, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అడగా, ఏం అడగా, ఒకటే అడుగుతా. నయారా బ్యాంక్ దగ్గర ఉన్నటువంటి మూడు సీసీ కెమెరాలు ఆ ట్వంటీ ఫోర్త్ సాయంత్రం ఐదు గంటల నుంచి తెల్లారి సాయంత్రం ఐదు గంటల దాకా నాకు ఆ సీసీ ఫుటేజ్లు ఇవ్వండి. ఏమొద్దు నాకు, నేను మొత్తం జాతకం చెప్తాను మీ బతుకులు అయిపోయింది కదా. ఇక నువ్వు ఇక నువ్వు ఇప్పుడు ఒకవేళ వీడి ఈయన చెప్పి విజయ్ కుమార్ చెప్పిందే కరెక్ట్ అనుకుందాం, తాగుపోతే అనుకుందాం. ఇప్పుడు ఆయన ఏది ఫ్రెండ్ తోటి తాగిండు, బార్కి పోయి తాగిండు, ఈవినింగ్ తాగిండు, ఎప్పుడో తాగిండు, అది సంబంధమే లేదు. అది ప్రైవేట్గా ఎవరికి నష్టం కాకుండా ఆయన ఇంట్లోనో లేకపోతే బార్లోనో ఎప్పుడో సాయంత్రమో ఆయనకు నచ్చినప్పుడు తాగిండు, లేకపోతే ఇంట్లోనే తాగి ఓ మూడు గంటలు వండుకొని లేచి ఆయన పని ఆయన చేసుకుంటే ఏ సమస్య లేదు. ఎప్పుడు తాగుబోతు తాగుబోతాడు అని ఎప్పుడు ముద్రేస్తాము, ఎప్పుడు సమస్య వస్తుంది? తాగి చర్చికి వస్తే, తాగి సర్మన్ చెప్తే, తాగి రక్షణ టీవీకి వచ్చి డిబేట్లు చెప్తే, తాగి ఆ యొక్క ఆఫీస్కి వస్తే ఇది తాగుబోతు అంటారు. అంటే వాడి వాడు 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 బానిస అయిపోయిండు, వాడు తాగకపోతే ఒక్క నిమిషం ఉండలేడు. అది కాకుండా అకేషనల్ గా ఫ్యామిలీతోటో ఫ్రెండ్స్ తోటో ఎవరికి నష్టం కాకుండా ప్రైవేట్ గా తాక్కుంటే.
మనకే సమస్య అది? ఇక్కడ సమస్య ఏంది? ఆయన మూడు వందల యాభై కిలో కిలోమీటర్లు నడుపుతూ ఆ పండి తాగకపోతే బతకలేని స్థితిలో, ఆ దుస్థితిలో ఆయన ఉన్నాడు అని మీరు చిత్రీకరిస్తారు. అట్లా వర్క్ ప్లేస్కి కానీ, ఒక రక్షణ టీవీ డిబేట్లకు కానీ, చర్చిలో జరిగే సర్మన్లకు కానీ, ప్రీచర్స్ ప్రీచర్స్ కానీ, ఇన్ని మీటింగ్లకు వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా ఆయన వర్క్ ప్లేస్కి తాగున్నా చూపెట్టండి. ప్రైవేట్ ఆయన బెడ్రూమ్లో ఆయన ఏం చేసుకుంటే మనకెందుకు? అసలు లేదు అని చెప్తున్నారు అత్యంత సన్నిహితులు చెప్తున్నారు. ఎవరో శామ్యూల్ అంకుల్ అని ఉంటాడంట, ఆయనతో పాటు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారంట, అట్లాంటి వాళ్ళందరూ చెప్తున్నారు. ఓకే, సో ఇన్ని సోర్సెస్ నుంచి వచ్చిన information, is very close friend to us అని క్లోజ్ అసోసియేట్స్ చెప్తున్న వాళ్ళందరి మాటలను నమ్మొద్దు. కానీ ఎవడో ఒకడు ఒకడిద్దరు కరుణాకర్ సుగన్ లాంటి వేసిన నా కొడుకులు, అది కూడా ఆ బిలీఫ్ సిస్టమ్ చెందని వారు, లేకపోతే ఈ క్యాథలిక్ బిలీఫ్ సిస్టమ్ చెందిన వారు, లేకపోతే వ్యక్తిగతంగా ఆయన మీద వేరే కారణాల చేత పగ పెంచుకున్నవారు, ఈ దుర్మార్గులు ఒక నరేటివ్ క్రియేట్ చేస్తా అంటే అది నమ్ముదామా? పోలీసు వాళ్ళని ఏమంటున్నా, ఆయన ఫేస్ ఫేస్ ఉన్నది ఒక ఒక్క ఒక్క సీసీ ఫుటేజ్ ఆయన ఫేస్ ఉన్న వీడియో రిలీజ్ చేయండి. ఇప్పటి వరకు మీరు రిలీజ్ చేసిన దేంట్లో ప్రవీణ్ బ్రదర్ ఫోటో ఫేస్ లేదు. ఆలోచించండి దయచేసి. విజయ్ కుమార్ ఈయన ఒక్కడే ఈయన నెగిటివ్ చెప్తాడు, ఆయన చదువుతున్నా. ఓకే, ఎందుకంటే వా ఇతను నెగిటివ్ అనేది కూడా జనాలు తెలవాలి కదా. Really bro, he was strong drinker, absolute wrong, absolute nonsense. Lalit Kumar, Praveen Pagadala close friends, మీకు తెలుసు తెలుసో లేదో, నువ్వు హిందువులను స్కోల్డ్ చేయి, నేను క్రిస్టియన్స్ని నేను స్కోల్డ్ చేస్తా, మనీ వసూలు చేద్దామని. Absolute nonsense, absolute nonsense, అది కరెక్ట్ కాదు. ఓకే, ఆయన స్ట్రాంగ్ బిలీవర్ ఇన్ ఇది, ఆయన అపాలజిస్ట్ అపాలజిస్టిక్ అంటారంట వాళ్ళని, అంటే ఫ్యాక్ట్స్ చెప్పే వాళ్ళని. అట్లా క్రిస్టియానిటీలో ఉన్నటువంటి మూర్ఖుల గురించి కూడా ఆయన మాట్లాడాడు వ్యతిరేకంగా.